మాము ఉత్తరాంధ్రోళ్ళం, మా ఆడబిడ్డనే గెలిపించుకుంటాం. కాయ కట్టం చేసేటోళ్ళం, కట్టం సుఖం పంచుకుంటాం. ఈ చేతులు కంటిన మట్టి సిరిమాలచ్చిందేవి, ఈ కాళ్ళు దొక్కిన చోట పచ్చాటి సీరగట్టే భూదేవి తల్లి. ఈ ఇల్లు వాకిలి గుడి బడి అన్నీ మావు కట్టినయే. కాయ కట్టవే కాదు, కలిసిమెలిసి ఉండటంలోనూ ముందే ఉంటాం. విజయనగరం గంటత్తమ్మ సెంటర్లోన సరుకు సరంజావా కొనుగోలు చేస్తాం. పైడి తల్లి సిరిమానెత్తి జాతర జోరుగా చేసుకుంటాం. బొబ్బిలి యుద్ధాన తిప్పిన కత్తికి విజయదశమి చేసుకుంటాం. విశాఖపట్నం బీచ్ ఒడ్డున కలయి తిరిగేస్తాం. మురి మిచ్చరు గట్ట తిని కాలక్షేపం గొప్ప చేస్తాం. లైట్ హౌస్ కన్నుగీటి సాయం సమయం సంబరంగా గడిపేస్తాం. సెట్టా పట్టాలేసుకుని చేపలేటకెళ్ళి గంగానమ్మ తల్లి ఒడిలో బిడ్డలకు మళ్ళీ ఇట్టే ఒదిగిపోతాం. ఎందుకంటే మాము సిక్కోలు శివంగి బిడ్డలం, విజయనగరం ఈజియాలకు వారసులం. మాము ఉత్తరాంధ్రోళ్ళం. ఈ పాలికి మా విజయనగరం కోడలమ్మ విశాఖ ఆడబడుసు మా ఝాన్సమ్మకు ఓటేసి అండగా ఉంటాం. మాము ఉత్తరాంధ్రోళ్ళం, మా ఆడబిడ్డనే గెలిపించుకుంటాం.